హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రంజాన్ వచ్చిందంటే చాలు నేనైతే నా చిన్నప్పుడు పక్కింట్లో ముస్లిమ్స్ వాళ్ళు ఎప్పుడు స్వీటు హాటు తెచ్చిస్తారా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేసేదానండి. ఇప్పుడైతే ఇంటి దగ్గర లేం కదా, అందుకే పట్టుబట్టి నేర్చుకొని చేశానండి. సూపర్గా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. మన పాయసంకి ధీటుగా సాటిగా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. దాంట్లోకి మనం ఖర్జూరము, బాదము, జీడిపప్పు, ద్రాక్ష వేసుకోండి. అవనేది బాగా ఫ్రై అవ్వాలి. ఖర్జూరం అనేది వేయించకుండా వేస్తారండి, వేయించితే సూపర్ ఉంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము పాలసేమ్యాలు అంటారు కదా, అవి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తుంచి వేసుకొని ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోకి మామూలు సేమ్యాలు బాగుండవండి, టెక్స్చరు చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా పాల సేమ్యాలతో అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు నేనైతే ఒక ముక్కాలు litre seven fifty M L milk తీసుకొని పొంగొచ్చేంత వరకు కాంచుకున్న తర్వాత మనం వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు నెయ్యి కావాలంటే ఇంకో రెండు స్పూన్లు ఇక్కడ వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది దాని అరోమా వల్ల. ఇవి ఇప్పుడు కొంచెం ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత మనము మనం వేయించుకున్నటువంటి పాల సేమ్యాలన్నీ దీంట్లో వేసుకోవాలండి. అన్నీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోయి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత రెండు నిమిషాలకి ఇలా ఉడుకుతుందండి. అప్పుడు మనము ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెర అనేది వేసుకోవాలి. నేను ముక్కాలు లీటర్ తీసుకున్నాను కదా, అందుకు మీరు లీటర్ తీసుకున్నట్టయితే కాల్ కేజీ మైన పడుతుందండి, అదే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. స్లోగా అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అప్పుడు మనకి టెక్స్చర్ అనేది భలే చక్కగా కుదురుతుందండి. మన ఈ పాల సేమ్యాలు అనేది పూర్తిగా ఉడకాల్సిన పని లేదు. ఇప్పుడు వేడి మీద కొంచెం లూజ్గా అనిపించవచ్చు, కానీ చల్లారిన తర్వాత సూపర్గా వస్తుందండి మనకి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం దీన్ని దింపేసుకొని చల్లారబెట్టుకోవాలండి. అప్పుడు మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, అలా వేసుకుంటే ఇలా జారిపోతుందండి గొంతులోకి. ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.